రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఈ ఆఫీస్పై శిక్షణ. అవును, రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఈ ఆఫీస్పై శిక్షణ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ చూడవచ్చు చిత్రంలోని ఏపీ సిపిడిసిఎల్ పరిధిలోని ఉద్యోగులకు ఈ ఆఫీస్ నూతన వెర్షన్పై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు గురు శుక్రవారాలు 2 రోజుల పాటు శిక్షణ తరగతులు అయితే ఆన్లైన్ వేదికగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మధ్య ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థల కార్యకలాపాలను ఈ ఆఫీస్ 6.3 వెర్షన్లో నిర్వహిస్తున్నారు. అయితే ఈ వెర్షన్ పాతది కావడంతో తరచూ మొరాయిస్తూ ఉండడంతో కార్యకలాపాల నిర్వహణలో అయితే ఉద్యోగులకు ఇబ్బందిగా మారింది. గత 2 రోజులుగా ఈ ఆఫీస్ సక్రమంగా పనిచేయక వందలాది ఫైళ్లు పెండింగ్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఈ ఆఫీస్ వ్యవస్థను అయితే నిర్వహిస్తుందన్నమాట. ఈ సాఫ్ట్వేర్ నూతనంగా 7.1 వెర్షన్ విడుదల కావడంతో ఆ సంస్థ దేశవ్యాప్తంగా పలు ప్రభుత్వ రంగ సంస్థలు ఈ వెర్షన్లో ఉన్న ప్రాధాన్యతలు ఉపయోగించే విధానంలోనూ కూడా ఆయా సంస్థల కంప్యూటర్లో ఈ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు విజయవాడలోని సిపిడిసిఎల్లో ప్రధానకు సంబంధించి కార్యాలయాల సిబ్బందికి ఆన్లైన్ వెర్షన్ వేదిక వెర్షన్ 7.1పై అవగాహన అయితే జరుగుతుంది. ఏ విధంగా ఉపయోగించాలి, ఫైల్స్ ఎలా అప్లోడ్ చేయాలి తదితర అంశాలపై సాంకేతిక నిపుణులు అయితే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇంజనీరింగ్ అధికారులతో పాటు పరిపాలనా విభాగ సిబ్బంది కూడా అవగాహన కల్పిస్తున్నారన్నమాట. సో తర్వాత ఇది మొత్తం అందరూ కూడా అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.